అలనాటి పూర్వ విద్యార్థులంతా ఒక్కచోట చేరి సందడి చేశారు. తమ పాత స్మృతులను నెమరు వేసుకొని ఆనందంగా గడిపారు. నార్కెట్పల్లి మండలం అక్కినపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని 1990-94 సంవత్సర 10వ తరగతి విద్యార్థుల సమ్మేళనం పట్టణంలోని కృతుంగా రెస్టారెంట్ కసిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చిన్న ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. చిన్న పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆయనను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అందరూ కలిసి సంతోషంగా డాన్సులు చేశారు. ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకుని తమ పాత స్నేహితులను గుర్తు చేసుకుని ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు వంగాల అనిల్ రెడ్డి, నాటి విద్యార్థులు బండారు సుధాకర్ రెడ్డి, ఎస్కే జహంగీర్, పున్న అరుణ, వందనపు సుమతి, కాసర్ల రమాదేవి, బేబీ కంబమ్మ, ఊర్మిళ శ్రీనివాస్ రెడ్డి, భూపాల్ రెడ్డి, కొండూరు యాదగిరి రెడ్డి, కోనం జయరాం, శ్రీపాద రామాచారి, పెల్లి గోపాల్, దాసరి భూపాలం, రెడ్డిపల్లి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా నా బర్త్డే ఫిబ్రవరి 23. ఆ రోజు నేను ఇండియాలో లేను కాబట్టి మా ఆప్త మిత్రులు, నా క్లాస్మేట్స్, నా ఆత్మ బంధువులు అందరితో ఈరోజు సెలబ్రేట్ చేసుకోవాలని నల్గొండకు వచ్చాము. ఈరోజు చాలా మంచిగా ఎంజాయ్ చేశాము. వీళ్ళంతా నా ఆత్ములు, నా 10th classmates, నా ఆత్ములు. ఇలాగే ప్రతి సంవత్సరం చేసుకుంటాము. దీంట్లో ఎలాంటి డీవియేషన్ లేదు. మా ఆత్మ బంధువులు వీళ్ళంతా ఆత్మ బంధువులు నాకు.
అందరికీ నమస్కారం. మాది 1991 బ్యాచ్. మాది విలేజ్ అక్కెనపల్లి గ్రామం, మండల్ నార్కట్పల్లి, జిల్లా నల్గొండ. మేము అక్కెనపల్లి గ్రామంలో 1991 బ్యాచ్లో 10th class batch మాదంతా. మేము గత 35 సంవత్సరాలు మేము కలవక ఈ కసిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో బర్త్డే రోజు కలుసుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. దీనికి ప్రతి సంవత్సరము కూడా ఇలానే మా చనిపోయేంత వరకు కూడా ఇలానే 10th batch మేము కలవాలని ప్రతి సంవత్సరము. ఈ తీపి జ్ఞాపకాలు, ఈ తీపి గుర్తులు మళ్ళీ రావు. మేము ఎంతసేపటికి ఏంటంటే ప్రతి సంవత్సరం కలుసుకుంటే మా అందరికీ అదొక మధురానుభూతి కలుగుతుంది. మళ్ళీ సంవత్సరం కూడా ఇదే విధంగా మేము కలుసుకుంటామని మేము ఈ విధంగా మేము కోరుకుంటున్నాం. దీనికి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం అతని బర్త్డే ఫిబ్రవరి 23 కావున మేమందరం ప్రతి సంవత్సరం అతని బర్త్డే రోజు కలుసుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఇదందరికీ వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, వాళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, అలాగే ఏ విధంగా అయితే వచ్చారో అదే విధంగా మళ్ళీ ప్రశాంతంగా వాళ్ళు ఇంట్లోకి వెళ్ళాలని కోరుచున్నాను.
91-92 బ్యాచ్లో ఆ ఊర్లో చదువుకున్న వాళ్ళంతా మేము. అయితే అక్కడ చదువుకున్నదంతా ఒక ఎత్తు, ఆ క్లాస్లో చందు ఉండడం మా అందరి అదృష్టం ఇదంతా. ఎందుకంటే మేమెవ్వరం కూడా ఎప్పుడు ప్రతి ఇయర్ కలవాలని అందరికి ఉంటుంది, కానీ ఇదంతా సాధ్యం కాదు మా అందరికీ. కానీ అందరినీ ఒక దగ్గరికి చేర్చి తన బర్త్డేని మా అందరితో సెలబ్రేట్ చేసుకోవడం బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు మా అందరికీ కూడా ప్రతి ఇయర్ అక్కనపల్లి గ్రామానికి పోవడానికి, నాలాంటి తల్లిదండ్రులు లేని వాళ్ళకి, అన్నదమ్ములు లేని వాళ్ళకి ఆ ఊరికి వెళ్ళడానికి ఒక దారి కల్పించి అక్కడ గుడి ఏర్పాటు చేసి ఆ గుడి కోసమైనా మేమందరం వెళ్ళడం జరుగుతుంది. ఆ గుడి మా అందరికీ ఒక అమ్మలాగా నాన్నలాగా అయిపోయింది. వాళ్ళంతటికీ కారణం ఈ చందునే. చందు మా క్లాసులో ఉండడం నిజంగా మా అందరి అదృష్టం. అదైతే నిజం, 100% నిజం. ఎందుకంటే అలాంటి ఫ్రెండ్ దొరకడం నిజంగా మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో. నిజంగా ఏ బ్యాచ్కి కూడా ఇంత అదృష్టం అయితే లేదు. మా బ్యాచ్కి దక్కినందుకు మేమైతే చాలా సంతోషపడుతున్నాం.
మా ఊర్లో 10th class లేనందువల్ల అక్కెనపల్లికి వెళ్ళి చదువుకునే వాళ్ళము. మాది 1991 బ్యాచ్, 10thలో ఎగ్జామ్ రాసినాము. 1991 బ్యాచ్ అంది. మా క్లాస్మేట్ చంద్రశేఖర్ అవ్వడము, మా చిన్న అవ్వడం మా అదృష్టము. మాకంటే సీనియర్స్ ఉండొచ్చు, జూనియర్స్ ఉండొచ్చు, ఎవరికి కూడా సాధ్యం అవ్వట్లేదు. మా చంద్రశేఖర్ ఆయన ఎక్స్పెండిచర్తోని ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసిండు. ఆయన బర్త్డే సందర్భంగా మేమందరం కలిసినాము. దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు కల్పించాలని, ఇలాంటి బర్త్డేలు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నామండి. Thank you.